మా అత్తగారికి కొన్ని రోజులు పెట్టి బాగుండట్లేదని మీ అందరికీ తెలుసు కదండి. మన జనవరి 1 రోజు మీకు చెప్పాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది రోజు 5వ తారీఖు. మేము వీడియోస్ రెగ్యులర్గా తీయకపోవడం కారణం, అలానే మీకు ఏ సంగతి అసలుకి నాని రాజీ వాళ్ళకి ఏమైంది, వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అని కొంతమంది అనుకుంటారు. ఇక మా పరిస్థితి చూశారుగా, నా మొహం అంతా పెక్కిపోయి గడ్డం తల పెరిగి రాజకుమారి బాధతో కనిపించడం, ఇవన్నీ కారణం తమ్లేను ఆయన చూడగానే మీకు అర్థమైపోయి ఉండిద్ది. మా అమ్మ ఇంకా మా అత్తగారు రాజు వాళ్ళ అమ్మగారికి అంటే మా అత్తగారికి బాగుండట్లేదు అనే సంగతి మీకు చెప్పే కదండి. అది ఇంకా మరీ ఇంకా సీరియస్ అయిపోయింది బాగా. ఫస్ట్ తారీఖు వరకు బాగానే ఉంది, పండుగ రోజులు, క్రిస్మస్ ఎంత న్యూ ఇయర్ అంతా బాగానే జరిగింది. మా మరుసటి 2వ తారీఖు నుంచి ఇంకా ఆమెకి బాగుండకపోవడం స్టార్ట్ అయిపోయి మూడే మూడు రోజుల్లో మనిషి చూడగలిగేది, మాట్లాడగలిగేది, ఆమె పనులు ఆమె చేసుకోగలిగేది, అలాంటి ఆమె అసలు ఏం పని చేసుకోలేకుండా చివరికి ఆమె నాకు ఇలాగ స్టడీగా కూర్చోలేని పరిస్థితిగా అయిపోయింది అనమాట. అసలు ఎంత దారుణంగా అయిపోయిందంటే ఈ 3 రోజుల్లో మేము ఎన్ని ఎన్ని తిప్పలు పడ్డామంటే అసలు ఆ చివరికి ఒక ముద్ద కానీ ఒక మంచుల చుక్క కానీ తాగే పరిస్థితి కానీ తినే పరిస్థితి కానీ లేకుండా అసలు మనిషిని కూడా గుర్తుపట్టలేని పరిస్థితికి వెళ్ళిపోయింది మా అత్తగారు. ఇంకా ఇంత పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు సడన్గా అంటే 4-3 సంవత్సరాలు పెట్టి మంచాన ఉండటం అదొక ఎత్తు అయితే, అసలు మామూలుగా సడన్గా అసలుకి మాట్లాడేది చేసేది ఇది మాట్లాడకపోవడం ఇది మరో ఎత్తు అయిందండి. అసలు ఏమైంది ఈ 3 రోజుల్లో అనేసి మాకు మైండ్ పోయింది. ఆలోచిస్తా ఆలోచిస్తా రాజకుమారి ఏడని రోజు లేదు, ప్రతిరోజు ఉదయం సాయంత్రం రాత్రి పగలు నిద్రలు లేకుండా ప్రతిదీ అమ్మాయి ఏమో దిగులుతూ ఉండటం, ఏడవటం, మా అమ్మగారికి ఏంది ఈ పరిస్థితి, ఆ మొదలకే బాగాలేకపోతే మళ్ళీ ఇదేంది అసలు మాట్లాడతలేదు, మనుషులు గుర్తుపట్టట్లేదు, చుక్క నీళ్ళు తాగట్లేదు అని చెప్పేసి ఒక పక్క ఆ పని చేసుకున్నా అంటే పనులు ఒక పక్క పని చేసుకుంటున్నాం, ఒక పక్క అంటే 24 గంటలల్లా మా అత్తగారి దగ్గర ఉండలేము కదా, మనసు అంతా అటే ఉండటం. రాజీకి ఒక్కోసారి ఏడ్చింది కూడా, బావా మా అమ్మగారి దగ్గరికి వెళ్తా, మా అమ్మ దగ్గరికి వెళ్తా అని చెప్పేసి. అప్పటికి వెళ్ళి ఆమెకి భోజనం రాజకుమారి దగ్గర ఉండి పెరుగన్నం ఏదన్నా తినిపిస్తేనే తినగలుగుతుంది తప్ప లేకపోతే ఏం లేదు. నేను ఎవరిని, ఈ అమ్మాయి ఎవరు, ఈ బుడ్డోడు ఎవరు అని చెప్పేసి ప్రతిసారి అడగాల్సి వస్తుంది. ఎందుకంటే ఆమె మనస్థిమితం కూడా రోజు రోజుకి ఐక్యూ లెవెల్స్ అనేవి తగ్గిపోయి గుర్తు పట్టలేని పరిస్థితులు ఉండిపోయి అసలు చివరికి ఎట్ట అయిపోయిందంటే కళ్ళేమిటి నీళ్ళు తక్కువ అండి, ఏడిపే తక్కువ మా మొహాలకి. అంత పరిస్థితి అయిపోయిందన్నమాట. ఎంత యాక్టివ్గా ఎంత సంతోషంగా రాజకుమారి నవ్వుతూ కలకలాడుతూ ఎన్నాళ్ళైనా నా తల్లి మంచాన ఉన్నా నేను ఉన్నాలే దగ్గరుండి నేను చేసుకునే ప్రతిదీ నా తల్లికి పెట్టుకోగలుగుతున్నాలే, నా తల్లిని బాగా చూసుకోగలుగుతున్నాలే అన్న ఆలోచనతో రోజులు గడిచే కొద్దీ నేను నా తల్లి పుణ్యం తీర్చుకోగలుగుతున్నాను అన్న ఆలోచనతో ఏదైనా చేసుకోగలిగే రాజీ ఇప్పుడు మనసు కృంగుదలైపోయి అసలుకి నానా తిప్పలు పడుతూ ఈ 3 రోజుల్లో చాలా ఈ రోజు కూడా సీరియస్ అయిపోయిందండి.
మా అత్తగారు ఇప్పుడు వచ్చేసి గుంటూరులో ఉన్నారు. అసలు ఏమేం జరిగిందంటే, మా అత్తగారికి మొన్న కొన్ని సంవత్సరాల క్రితం పడిందండి. ఆ పడటంతో ఇక్కడ మెడకాడ దెబ్బతింది. దెబ్బతిన్న తర్వాత కొంచెం నొప్పి నొప్పి ఏం చేసిద్దిలే అని చెప్పేసి కొన్నాళ్ళు ఒక సంవత్సరం గడిచింది. గడిచిన తర్వాత మరి విపరీతంగా ఉండి ఈ చెయ్యి నొప్పి పుట్టడం, అలానే పక్క ఈ చెయ్యి కింద పైనుంచి కింద భాగం వరకు కాలు వరకు మొత్తం లాక్క రావడం, ఎంత కొంచెం కొంచెం పని చేయకపోవడంతో ఏంది నాకు ఇలాగైందని చెప్పేసి ఆమె అప్పటికి చూపించుకున్న నా ధైర్యం లేక భయంతో చూపించుకోలేక చివరికి చూపించుకుంటే, అమ్మ నీ నరం నలిగి ఇదంతా ఈ బాడీ వరకు పనిచేయదమ్మా, నీకు ఆపరేషన్ చేయాలని చెప్పేసి ఆమెకి మెడకాడ ఆపరేషన్ చేసి తర్వాత మళ్ళీ నడుం కాడ ఆపరేషన్ చేసి ఇవన్నీ జరిగినాయి అన్నమాట గుంటూరులో. తర్వాత మా అత్తగారు తీసుకురావడం, ఇంకా మొన్న 2-3 సంవత్సరాలు మంచాన ఉండటం ఎంత మీకు జరిగింది మీకు తెలిసిందే. ఇంకా నిన్న రాత్రి నుంచి మరీ సీరియస్ అయిపోయింది బాగా, అసలుకి ఆమె చనిపోయిద్ది అన్న పరిస్థితికి వచ్చేసింది అన్నమాట. ఇంకా ఆ పరిస్థితిలో చూడలేక వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి వినకొండ వెళ్ళి చూపించుకున్న తర్వాత ఆమె ఎగసాసగా ఊపిరి తీసుకోలేకపోతుంది. ముఖ్యంగా ఇంకా ఊపిరి తీసుకోలేకపోతుంటే అక్కడ చూపిస్తే మా వల్ల కాదు అని చెప్పేసి మా బాగా సీరియస్గా ఉందని చెప్పేసి మళ్ళీ నర్సరావుపేట తీసుకెళ్ళమన్నారు. నర్సరావుపేట వచ్చి నర్సరావుపేట దగ్గర చూపించుకొని మేమేమో ఆ నైట్ రాజుకి ఇంకా వాళ్ళ అమ్మగారు బాగాలేదని చెప్పేసి ఆమెని పిలిపించుకొని వెళ్తే రాజు అంబులెన్స్తో పాటు మేము పసిపిల్లల్ని వాడిని బుడ్డోని పెట్టుకొని చలిలో వెళ్ళాం 9-10 గంటలప్పుడు నైట్. ఇంకా 12 గంటల దాకా ఉండి నర్సరావుపేట అటు పంపించి నేను రాజీ పిల్లల్ని తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాం. అంటే తెల్లారి వెళ్ళొచ్చు అంత దూరం, ఇప్పుడు నైట్ చలికాలాన్ని చలికి వెళ్ళలేములే మంచిగా అని చెప్పేసి మా బావ అంటే రాజు వాళ్ళ బావ అంటే మా సడ్డు కూడాను మా వదిన వాళ్ళు వెళ్ళారన్నమాట. తర్వాత మేము ఉదయం లేచి మళ్ళీ అదే విధంగా పిల్లలకి స్నానాలు చేయించేసి స్కూల్కి పంపించేసి మేము కూడా బోలోమని ఇంకా నర్సరావుపేట వెళ్ళి మా అత్తగారికి చూపించుకొని ప్రతిదీ వీడియోస్ తీద్దామంటే ఏడన్నా అసలు నాకు నా మనసు ఒప్పట్లేదు. ఓ పక్క మా అత్తని చూస్తే ఏడుపు వస్తుంది, అందుకంటే రాజకుమార్ని కూడా చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది నాకు. ఇంకా నేను ఎక్కడ కృంగుదలితే ఇంకా ఈ అమ్మాయి ఎక్కువ బాధపడిద్ది అని చెప్పేసి ఏ గాడికి ప్రోత్సహిస్తూ ధైర్యం చెబుతూ ఏం కాదులే తిక్కదానా, అంతా బాగానే ఉండిద్దిలే, మీ అమ్మ చనిపోదులే, రికాల్ అయిద్దిలే, లేచి వచ్చిద్ది, తిరిగి నడిచే రోజులు వస్తాయిలే, నువ్వేం బాధపడకాకని చెప్పేసి ఆ అమ్మాయిని ప్రోత్సహిస్తూ తర్వాత ఇంకా నర్సరావుపేట తీసుకెళ్ళిన తర్వాత ఉదయాన్నే మేము వెళ్ళి ఈరోజు 10 గంటలకల్లా వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అక్కడ కూడా సీరియస్గా ఉందని చెప్పగానే ఇంకా గుంటూరు రాశారు. గుంటూరుకి అయితే మళ్ళీ అంబులెన్స్కి ఫోన్ చేసి అన్ని మాట్లాడుకొని అడ్రస్లు ఇవన్నీ పలానా వయసు ఇదంతా చెప్పుకొని మళ్ళీ గుంటూరు కూడా పంపించాము. పంపించిన తర్వాత అక్కడ బాడీ స్కానింగ్ ఇవన్నీ తీసి ఇంకా ప్రస్తుతానికైతే నెమ్మది ఇచ్చిందండి. అంటే కొంచెం ఊపిరి రాత్రి ఊపిరి తీసుకోలేక ఇంకొక గంట లేట్ చేసినట్టయితే చనిపోయేది మా అత్తగారు.
ఇన్ని తెచ్చుకోకు, ఇన్ని తెచ్చుకోపోవాలి.
అలాంటిది ఇంకా గంటకి ముందే తీసుకోవడంతో నర్సరావుపేటలో ఇక్కడ అక్కడ
ఆక్సిజన్ అందింది, అవి
ఎక్కడ
ఎనకొండలో.
అక్కడ పర్సంటేజ్ చూస్తారు కదా ఆక్సిజన్ ఎంత తీసుకున్నారని. అక్కడ పోయి మిషన్ పెడితే 50% ఆక్సిజన్ తీసుకుంటుంది చెప్పలేమని చెప్పేసి చెప్పగానే, తర్వాత ఊపిరితిత్తుల్లో ఏదో నీరు ఏదో పోతే ఆ పైపులు పెట్టి లాగటం, తర్వాత 70% ఊపిరి తీసుకుంటాం అంటాం, తర్వాత నసర పడిపోయిన తర్వాత కొంచెం కూడా తీయడం, తర్వాత 90% ఉదయం లేగానే 100% ఊపిరి అయితే బాగా తీసుకునేసరికి మాకు ఊపిరి ఆడింది. ఇంకా ఆహా మా అత్తగారు బతికిద్దిలే అట్టయితే ఇంకా నసరపడాడు కాదు, గుంటూరు తీసుకెళ్ళి ఇంకా అక్కడైతే పెద్ద హాస్పిటల్ కదా అందరూ ఉంటారు, ట్రీట్మెంట్ ఇంకా చాలా బాగా జరిగిద్ది ఎమర్జెన్సీగా అని చెప్పేసి మా అత్తగారిని అయితే ఇంకా గుంటూరు పంపించడం జరిగిందండి. మా అత్తగారి దగ్గర మా అత్తగారు వాళ్ళ అప్పజల్లులు ఉన్నారు ఇద్దరు ముగ్గురు, వాళ్ళకి సంబంధించిన పెద్ద ఒక ఆమె అక్కడ మా అత్తగారి దగ్గర ఉండి మా మామ మా బామ్మ వీళ్ళందరూ చూసుకుంటూ ఉన్నారు. రేపు ఉదయాన్నే మా సడ్డు కూడా అంటే మా వంశీ అన్న అంటే రాజు వాళ్ళ బావ, తర్వాత వచ్చేసేమో ఇంకా మా వదిన వాళ్ళిద్దరు వెళ్ళి మా అత్తగారిని చూసుకోవడానికి రేపు ఉదయాన్నే వెళ్తారు. మేము ఎల్లుండి మరుసటి రోజు వెళ్తాము. ఇంకా ఎందుకంటే కొంచెం అమౌంట్ అవన్నీ అరేంజ్ చేసుకోవాలి, అవన్నీ చూసుకొని ఇంకా ఎల్లుండి వెళ్దామన్న ఉద్దేశంతో ఉన్నాము. ప్రస్తుతానికైతే మా అత్తగారికి అయితే ఇప్పుడు సేఫ్ పొజిషన్లోనే ఉన్నారు, సేఫ్ జోన్లోనే ఉన్నారని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారన్నమాట. దేవుడి దేవాల ఈ నైట్ ఇంకా రెండు మూడు రోజులు అక్కడే గుంటూరులో ఉంటూ రికవర్ అవుతా మందులకి ఆ గ్లూకోజ్ బాటిల్కి వాటన్నిటికీ ఇంకొక పునర్జన్మ వచ్చిద్దన్న ఆలోచనతో ధైర్యంతో నేను ఉన్నానండి. రాజుని కూడా ప్రోత్సహిస్తూ ఇప్పుడు వరకు అయితే కోరుకోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజు వాళ్ళ అమ్మగారు కూడా తిరిగి రావాలి, రాజుగారి అమ్మగారు కూడా ఆరోగ్యం బాగా కుదుట పడాలని చెప్పేసి మీరు కూడా కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇన్ని నిబంధనల వలన నేను ఇంకా వీడియోస్ తీయలేక ఈ అమ్మాయిని అసలుకి చాలా చాలా బాధపడుతుంది. అసలు రాత్రి పగలు నిద్రలు ఆహారాలు లేకుండా బతికి ఉండాల్సి వస్తుందండి. ఇంకా అదే మాట పరిస్థితి, దెబ్బ మీద దెబ్బ. ఇంకా మా అత్తగారు ఒక పక్క బాగాలేకపోతే మళ్ళీ మా అమ్మగారు కూడా బాగాలేకపోవడం ఎంత బాగా అసలుకి ఇబ్బంది అయిపోతుందండి. నవ్వుతా కిలకల్లా మాట్లాడుతూ వస్తున్న మేము ఈ పరిస్థితికి అసలు వస్తామని అసలు కలలో కూడా అనుకోలేదు. ఎల్లుండి వెళ్దామా లేదా రేపు సాయంత్రం బయలుదేరి వెళ్దామా? మా అత్తగారు త్వరగా కోలుకోవాలని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి, ఎందుకంటే పెద్ద పుణ్యం ఏముంటుంది. ఓకేనా? ఇంకా అందుకే ఇంకా రాజకుమార్ ఏం మాట్లాడలేకపోతుంది, నేను ఏం మాట్లాడలేకపోతున్నా, పూర్తిగా నీరసం అయిపోయాము, మానసికంగా కృంగుదలగా బాగా దిగిపోయామన్నమాట. మా అత్తగారు కూడా మన దాకా అది ఇది ఆలోచించి నా ఆడపిల్లలు నా కొడుకు వ్యవహారం ఏంది, నాకు ఈ చిన్న వయసులో ఏంది ఈ జరగటం, నాదేం 50 సంవత్సరాల, నాకేం 60 సంవత్సరాల, నాకు ఈ చిన్న వయసులో దేవుడు నాకేంది ఇంత పెద్ద శిక్ష పెట్టాడు, నా చిన్న కూతుర్ని నా పిల్లల్ని అందరిని చూసుకుంటా చేసుకోవాలి, నా మనల్ని ఎత్తుకోవాల్సిన పరిస్థితుల్లో నాకేంది ఈ బాధలని ఆమె కొన్నాళ్ళు ఆలోచించి ఆలోచించి చివరికి పూర్తిగా తగ్గిపోయి ఈ పరిస్థితికి వచ్చింది. ఏదైనా దేవుడు ఇంకో జన్మ అంటూ ఇస్తే ఇప్పుడు ఆమెకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదండి పరిస్థితి. మాట్లాడు.
మాట్లాడు. ఏం కాదులే నాని, ఏం కాదులే. ముఖ్యంగా రాజకుమార్కి ప్రోత్సహించే కామెంట్స్ చేయండి. ఇలాంటి సమయంలో వెనకుండి తట్టే వాళ్ళు కావాలి. ఇప్పుడు ఇది చాలా అవసరం రాజకుమారికి, సరేనా? ఏడకాకు, ఏం కాదులే కానీ ఇప్పటిదాకా ఉండొచ్చాంగా. ఇప్పటిదాకా నిన్ను గుర్తుపట్టింది నా చిన్నల్లుడు, నా పెద్దల్లుడు, నా మనవడు, వీళ్ళందరూ చూస్తుంది, బాగానే చేస్తుందిగా. ఏంటంటే బాగా నీరసంగా వీక్గా ఉండి కొంచెం మాట్లాడలేకపోతుంది అంతే తప్ప అంతా బాగానే ఉంది. మీ అమ్మ ఆక్సిజన్ లెవెల్ 100 పెరిగింది, ఖచ్చితంగా బతికిద్ది, సరేనా? నువ్వేం బాధపడకాకు, ప్రేయర్ చేసుకుందాం.